అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 89వ భాగం. రాజీవ్ హాస్పిటల్ నుండి పిల్లల కోసం ఇంటికొచ్చాడు. తన బాధని మనసులోనే ఉంచుకొని ఉత్తరాకి రోహిణికి ఎన్నో మాటలు చెప్తూ తినిపించాడు. అమ్మా నాన్న ఇద్దరూ లేకుండా ఆ పిల్లల్ని చూస్తుంటే రాజీవ్కి బాధగా అనిపించింది. ఇద్దరిని నిద్రపుచ్చటానికి తన తల్లి మాధవి చేతికి అందించాడు. హ్యాండ్సమ్ రాజు, నువ్వు తొందరగా వచ్చేసేయి, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాము, రాజీవ్ బుగ్గ మీద ముద్దిస్తూ అంది రోహిణి. ఈషా ఇంట్లో ఉండగానే మాయమైంది. అభి వస్తానని చెప్పి తిరిగి రాలేదు. ఇప్పుడు రాజీవ్ కూడా కనపడ్డేమోనని ఉత్తరాకి రోహిణికి భయంగా ఉంది. మీ ఇద్దరి కోసం వెంటనే వస్తాను, మీ దగ్గరే పడుకుంటాను, రాజీవ్ పిల్లలిద్దరి బుగ్గ మీద ముద్దిస్తూ చెప్పి తల్లివైపు చూశాడు. నువ్వింతవరకు ఏమీ తినలేదు, తినేసి వెళ్ళు, తన తల్లి మాధవి చెప్పింది. లేదమ్మా, ఆఫీసులో కొంచెం పనుంది, చూసుకుని వెంటనే వస్తాను, రాజు చెప్పి వెంటనే బయలుదేరాడు. మీ హ్యాండ్సమ్ రాజు ప్రతిరోజు రాత్రి ఇంటికే రాడు, ఆఫీసులోనే పడుకుంటాడు. ఇవాళ మీ ఇద్దరు ఉన్నారని వస్తా అన్నాడు. మాధవి మాట్లాడుతూ పిల్లలిద్దరినీ పై గదిలోకి తీసుకెళ్ళింది. అభి కోసం హాస్పిటల్కి వెళ్తుండగా రాజీవ్కి ఫోన్ వచ్చింది. తనిష్ కాల్ చేశాడు. రాజు, కంగారు పడకు, నేను చెప్పేది విని ఎక్కువగా బాధపడకూడదు. మనకి నిజమేంటో తెలీదు. అది సముద్రం దగ్గర రెస్క్యూ టీంకి ఎవరిదో బాడీ దొరికింది. అది ఆడవాళ్ళదే. అందుకని పోలీసులొచ్చి ఈషాదేమోనని గుర్తుపట్టమన్నారు. తనిష్కి ఈ విషయాన్ని రాజీవ్తో ఎలా చెప్పాలో అర్థం కాలేదు. అతని బాధని అంచనా వేస్తూ అన్ని పదాలు ఒక దగ్గరికి చేర్చాడు. ఇదంతా ఎలా తట్టుకోవాలో రాజీవ్కి అర్థం కాలేదు. తన గుండె ముక్కలైనట్టు అనిపించింది. అభి పిల్లలు గుర్తొచ్చారు. తన ఆలోచనలని అదుపులో పెట్టుకోలేక మెరుపు వేగంతో వెంటనే సముద్రపు ఒడ్డుకి చేరుకున్నాడు. అక్కడ స్ట్రెచ్చర్ మీద ఒక శవాన్ని పడుకోబెట్టి దానిపైన తెల్లని వస్త్రాన్ని కప్పుంచటం చూశాడు. రాజీవ్ అడుగులు ముందుకు పడలేదు. ఒక్కో అడుగు భారంగా అనిపించింది. అది ఈషా కాకపోతే బాగుండని తన గుండె గొంతెత్తి అరుస్తుంది. తనకి చూడాలని లేదు, కానీ అది ఈషానో కాదో తెలుసుకోవాలి. తనీష్ వెనకాలే పరిగెత్తుకునొచ్చాడు. రాజీవ్ మనసులోని భావాలు అతని కళ్ళల్లో అద్దంలా ప్రతిఫలిస్తున్నాయి. తనీష్ అర్థం చేసుకోగలిగాడు. అతని గుండె శబ్దం అతనికే వినిపిస్తున్నట్టు అనిపించింది. నెమ్మదిగా దగ్గరికి వెళ్ళి భయంగా వణికే చేతులతో ఆ తెల్లని వస్త్రాన్ని నెమ్మదిగా లేపి చూశాడు.
ఆ బాడీ ఎవరిదో గుర్తుపట్టలేకపోయాడు. ఒక రాత్రి పగలు సముద్రపు నీటిలో ఉండటం వల్ల చర్మం మొత్తం ఊడిపోయి శరీరం ఉబ్బిపోయింది. ఈషా కొండపై నుండి పడిపోయినప్పుడు వెడ్డింగ్ డ్రెస్లో ఉంది. దొరికిన శవం నగ్నంగా ఉంది. తనీష్ హాస్పిటల్ డ్రెస్ వేయించాడు. గుర్తుపట్టడానికి కష్టంగా ఉంది. DNA test చేస్తే మంచిది. మొహం పక్కకి తిప్పుకొని దిగాలుగా పక్కనే ఉన్న పోలీసుతో చెప్పాడు. DNA టెస్టా? రాధాకృష్ణకు కానీ వాళ్ళ అమ్మకు కానీ ఈ విషయం తెలీదు. మరెలా? రాజీవ్ తిరిగొస్తుంటే వెనకాలే నడుస్తూ అన్నాడు తనీష్. అదేం అవసరం లేదు, ఉత్తరారోహిణి ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళ వెంట్రుకలు తీసుకొస్తాను. రాజీవ్ అంటూనే వేగంగా తన కారు వైపు అడుగులు వేశాడు. కారు స్టార్ట్ చేస్తూ ఉండగా తన మొబైల్ రింగ్ అయింది. రాధాకృష్ణ కాల్ చేశాడు. బావా, మా అక్కకి బావకి ఉదయం నుంచి కాల్ చేస్తూనే ఉన్నాను. బావ ఫోన్ ఎవరూ లిఫ్ట్ చేయట్లేదు, అక్క ఫోన్ కలవట్లేదు. ఇంటికి వెళ్ళాను, ఎవరూ లేరు. పిల్లలు ఎక్కడున్నారో అర్థం కాలేదు. శేఖర్ అన్నకి ఫోన్ చేశాను, మీ దగ్గరే ఉన్నారని చెప్పేసరికి మీకు కాల్ చేశాను. రాధాకృష్ణ చెప్పటంతో అతని దగ్గర విషయాన్ని దాచటం మంచిది కాదు అనుకున్నాడు రాజీవ్. ఇదంతా ఫోన్లో మాట్లాడే విషయం కాదు, ఒకసారి ఇంటికి రా, నీతో మాట్లాడాలి రాజీవ్ చెప్పి కాల్ కట్ చేశాడు. రాజీవ్ ఇంటికి చేరుకునేసరికి అప్పటికే రాధాకృష్ణ ఎదురు చూస్తూ ఉన్నాడు. తన గదిలోకి తీసుకెళ్లాడు రాజీవ్. అతన్ని ఎదురుగా కూర్చోపెట్టి జరిగిన విషయాన్ని మొత్తం ఏదీ దాచకుండా చెప్పాడు. అదంతా ఒక కలలా అనిపించింది రాధాకృష్ణకి. స్పృహలోకొచ్చి చెప్పిందంతా మళ్ళొకసారి గుర్తు చేసుకుని గట్టిగా ఏడ్చేశాడు. అక్కడికి ఆత్మహత్య చేసుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రమే వెళ్తారు. అంత ఎత్తు నుండి సముద్రంలోకి దూకితే ఎవ్వరూ బ్రతకరు. అక్క చనిపోయిందంటే నమ్మలేకపోతున్నాను. రాధాకృష్ణ తట్టుకోలేక గట్టిగా ఏడ్చేశాడు. తన గదిలో ఉన్న ధృతి కిటికీ దగ్గర కూర్చొని తన గన్ని క్లీన్ చేసుకుంటూ ఉంది. బాస్, మీకు అర్జెంట్ రిపోర్ట్, బాడీగార్డ్ మైక్ వచ్చి చెప్పాడు. నాంచకుండా త్వరగా ఏంటో చెప్పేసెళ్ళు. ధృతి అతని వైపు చూడకుండా గన్ని తుడుస్తూ అంది. అది మీ అక్క ఈషా మేడం. ఏంటి ఈ రిపోర్ట్ అక్క గురించా? సంతోషంగా లెగిసి నిల్చింది ధృతి. అది మీ అక్క ఆల్రెడీ చనిపోయారు మైకి చెప్తూ తలదించుకున్నాడు. ధృతి చేతిలో ఉన్న గన్తో అతని నుదుటి మధ్య భాగానికి గురిపెట్టింది. మేడం, నేను చెప్పేది వినండి, తొందరపడద్దు. ధృతి ఆవేశాన్ని చూసి అతను భయపడుతూ అన్నాడు. ధృతి కళ్ళు ఎర్రగా మారాయి. ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. ఆమె ఆవేశం చూస్తుంటే మైక్కి భయం వేసింది.
మేడం, మనోహర్ మీ అక్కని కిడ్నాప్ చేశాడు. ఆ పెద్ద కొండపైకి తీసుకెళ్లాడు. అక్కడి నుండి ఈషా మేడం అతనితో పాటు సముద్రంలో పడిపోయారు భయపడుతూ చెప్పాడు మైక్. అక్క పడిపోయిందా? ఇది నిజమేనా? ధృతి నమ్మలేదు. నిజమే మేడం, అభి సార్ కూడా అక్కడే ఉన్నారు. జరిగిందంతా కల్లారా చూశారు. ధృతికేమీ అర్థం కాలేదు. కోపం, బాధ, ఆవేశం, నిజం తెలుసుకోవాలన్న ఆరాటం, అన్ని భావాలు ఒకేసారి కలిగాయి. ఇప్పుడు ఎక్కడున్నారు? అభి గురించి ధృతి అడిగింది. అభి సార్ ఇప్పుడు స్పృహలో లేరు, కోమాలో ఉన్నారు. మిలిటరీ హాస్పిటల్లోనే ఉన్నారు. శరత్ ధృతి వెనకాలే ఉన్నాడు. చెప్పిందంతా వింటున్నాడు. అతనికి నిద్రలో ఒక పీడకలని కంటున్నట్టు అనిపించింది. ధృతి పరిస్థితి అంతకంటే దారుణంగా ఉంది. నువ్వు అక్కడికి వెళ్ళి చూసావా? ధృతి నమ్మలేకపోతుంది. అతన్ని అనుమానంగా అడిగింది. అక్కడికి వెళ్ళి చెక్ చేశాం బాస్. బ్రతకడానికి అవకాశాలు చాలా తక్కువ. పాదం పెట్టే పరిస్థితి లేదు. దగ్గరలో ఎలాంటి గుహలు కూడా కనిపించలేదు. సారీ బాస్, మేడంని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాకిచ్చారు. నేను ఫెయిల్ అయ్యాను. నాకు ఎలాంటి శిక్షనిచ్చినా పర్వాలేదు. మైక్ తలదించుకొని మోకాళ్ళ మీద కూర్చుంటూ అన్నాడు. ధృతికి తన కళ్ళ ముందంతా చీకటిగా అనిపించింది. ఇప్పుడు శిక్షల గురించి ఆలోచించే పరిస్థితిలో లేదు. ఎవరికో కాల్ చేయబోయింది. శరత్ ఓదార్చటానికి దగ్గరకొచ్చాడు. శరత్ని కోపంగా దూరంగా తోసేస్తూ గట్టిగా అరిచింది. మైక్ అక్కడ ఉండలేకపోయాడు. పశ్చాత్తాపంతో బయటికి వెళ్ళిపోయాడు. నేను అక్క దగ్గరికి వెళ్తానన్నాను. అక్కడే ఉంటానని ఎన్నిసార్లు అన్నాను. ఇద్దరం కలిసి వెళ్దామంటూ, ఈ యుద్ధం అయిపోయిన తర్వాత తిరిగి వెళ్దామంటూ ఆపేశావు. నా కుటుంబంలో సంతోషంగా మిగిలింది అక్కొక్కర్తే. అలాంటి అక్కని కాపాడుకోలేకపోయాను. ధృతి గట్టిగా అరుస్తూ ఏడ్చేసింది. ధృతి వెంటనే తన అక్క కోసం సిటీకి బయలుదేరింది. ధృతి బాంబు తయారీ కోసం తీసుకున్న డీల్ని వదిలేసింది. దానివల్ల కస్టమర్కి రెట్టింపు డబ్బు కట్టాల్సి వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న రియాన్ ఆశ్చర్యపోయాడు. ఏంటి, డబ్బుకి విలువివ్వకుండా రెట్టింపు డబ్బు కట్టి వెళ్ళిపోయిందా? ఇదంతా ఆలోచిస్తుంటే ఏదో జరిగినట్టుంది. ఎక్కడికి వెళ్ళిందో తెలిసిందా? రియాన్ తన అసిస్టెంట్ని అడిగాడు. లేదు సార్, తన హెలికాప్టర్ యాంటీ ట్రాకింగ్లో ఉంది, కనిపెట్టలేకపోయాము. మళ్ళీ నాతో దాగుడు మూతలాడుతుందా? అది సరే, మనోహర్ సంగతి ఏమైంది? రియాన్ తన గోల్డ్ కలర్ గ్లాసెస్ పెట్టుకుంటూ ఎదురుగా ఉన్న అసిస్టెంట్ని అడిగాడు. అతని ఫోన్ కూడా not reachable అని వస్తుంది. కాల్ చేస్తాడని చూశాము, కానీ చేయలేదు. రియాన్ కాసేపు ఆలోచించాడు.
ఇదంతా చూస్తుంటే ఏదో ఆలోచించే విషయంలానే ఉంది. అతని దగ్గరికి వెళ్ళి కలవటం మంచిది, రియాన్ అన్నాడు. రెండో రోజు ఉదయం రాజు పోలీస్ స్టేషన్కి చేరుకున్నాడు. అప్పటికే తనీష్ అక్కడే ఉన్నాడు. నిద్రలేనట్టు నీరసంగా కనిపించాడు. ఏమైంది అలా ఉన్నావు? కళ్ళ కిందంతా వాచిపోయింది, కనుబొమ్మలు ముడుస్తూ రాజీవ్ అడిగాడు. స్వాతి రాత్రంతా ఏడుస్తూనే ఉంది. ఒక్క నిమిషం కూడా నిద్రపోలేదు. ఓదారుస్తూ అలానే కూర్చుండిపోయాను. తెల్లారేటప్పుడు నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. నేను ఇక్కడికి వచ్చేశాను. అది సరే, రోహిణి వెంట్రుకలు తీసుకొచ్చావా? విషయం ఏంటో గంటలో తెలుస్తుంది, తనీష్ రాజీవ్తో కలిసి లోపలికి నడుస్తూ అన్నాడు. రాజీవ్ తన జేబులో నుండి ఒక చిన్న కవర్ తీసి స్టేషన్లో ఉన్న పోలీసుకు అందించాడు. అందులో రోహిణి వెంట్రుకలున్నాయి. వాటిని DNA టెస్ట్కి పంపించారు. గంట తర్వాత రిజల్ట్ వచ్చింది. రాజీవ్, గుడ్ న్యూస్, ఆ శవం ఈషాది కాదు. తనీష్ నవ్వుతూ సంతోషంగా రాజీవ్ దగ్గరకొచ్చాడు. గుండెల మీద భారమేదో దిగిపోయినట్టు అనిపించింది. ఇప్పుడెక్కడికి? ఆఫీస్కి వెళ్తావా? తనీష్ అడిగాడు. లేదు, హాస్పిటల్కి వెళ్ళాలి. అభి కోసం ఒక డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకున్నాను. ఆయన ఈరోజు వస్తున్నారు. నీకు గుర్తుందా? అతని గైడెన్స్లోనే ఈషా డాక్టర్ కోర్సు పూర్తి చేసింది. అందుకే ఎన్నో అవార్డులు గెలుచుకుంది. అభి పరిస్థితి ఏంటో ఆయనైతే కరెక్ట్గా చెప్తారని అనుకుంటున్నాను. వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి, రాజీవ్ చెప్పటంతో తనీష్ కూడా రాజీవ్ వెనకాలే బయలుదేరాడు. నాకు మాత్రం ఏం పనుంది? ఇలాంటివేమైనా ఉంటే నాకు ముందే చెప్పు, నేను అక్కడికి వస్తాను. తనీష్ రాజీవ్ హాస్పిటల్కి చేరుకున్నారు. రాజీవ్ అపాయింట్మెంట్ తీసుకున్న డాక్టర్ అప్పటికే హాస్పిటల్లో ఉన్నారు. అభిని మొత్తం పరీక్షించారు. రాజీవ్ని తనీష్ని తన గదిలోకి పిలిచారు. అతనిప్పుడు స్పృహలో లేడు. కానీ అందులో నుండి బయటపడాలని అతను కోరుకోవాలి. కానీ అది జరగట్లేదు. అతనికి మనోధైర్యం ఎంతో అవసరం. కానీ అది లేదు. మానసికంగా చాలా దెబ్బతిన్నాడు. అంతేకాదు, అతని ఒంట్లో చాలా రోజులుగా పేరుకుపోయిన కొన్ని మందులున్నాయి. అవి మెదడు మీద చాలా ప్రభావాన్ని చూపిస్తున్నాయి. అవి అతనే సొంతంగా తయారు చేసుకొని వాడాడని మీరంటున్నారు. అతను తను తయారు చేసిన వాటిని అతని మీదే ప్రయోగించుకున్నాడు. అది ఒక విష పదార్థంలా మారి లివర్ మీద చాలా ప్రభావాన్ని చూపించింది. అందులో చాలా భాగం పాడయింది, డాక్టర్ వివరించారు.
ఇప్పుడు అభి పరిస్థితి ఏంటి? అభి కోలుకునే అవకాశాలు ఎన్నున్నాయో రాజీవ్ అడిగాడు. నిజం చెప్పాలంటే ఆ లివర్ పూర్తిగా పాడవకుండా ఉంటే 2 లేదా 3 సంవత్సరాలు, లేదంటే 1 సంవత్సరం వరకు అతన్ని ఇలాగే చూడొచ్చు. ఖచ్చితంగా ప్రాణాలు పోతాయి. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్? బ్రతికించమని మేము అడుగుతుంటే చావు గురించి మీరు మాట్లాడుతున్నారు. రాజీవ్ ఆందోళనగా కంగారు పడుతూ అన్నాడు. అతని లివర్ పూర్తిగా పాడైతే ఎవరూ ఏమీ చేయలేరు, డాక్టర్ ఖచ్చితంగా చెప్పాడు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.